నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అన్ని విషయాలు అందరికీ తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్ సబ్స్క్రైబ్ బటన్తో పాటు బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది, అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మనకు విదితమే, మార్చి 17 నుంచి ఏప్రిల్ 1 వరకు 10th class public examinations జరగడానికి ప్రభుత్వం టైం టేబుల్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ 10th క్లాసులో సులభంగా అత్యున్నతమైన మార్కులు సాధించడానికి కొన్ని చిట్కాలను మీకు వీడియో రూపంలో తెలియజేయబోతా ఉన్నాను. ఆ వీడియోని మీరు చివరి వరకు ఫాలో కంటే మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరి వరకు ఫాలో అయితే మీకు విషయం పూర్తిగా అవగాహన కలుగుతుంది. పరీక్షలు రాయబోయే విద్యార్థులు వీడియోని చక్కగా వినియోగించుకొని మంచి మార్కులు పొందడానికి అవకాశాన్ని కల్పించుకోవాల్సిందిగా అభ్యర్థిస్తూ ఇక నేటి వీడియోలోకి వెళ్ళిపోదాం. భవిష్యత్ వారిది వంటిది 10వ తరగతి. మంచి మార్కులు తెచ్చుకోవడం ఇంతటి ముఖ్యమైన పబ్లిక్ పరీక్షలు ఈ సంవత్సరం మార్చి 17 నుంచి జరగనున్నాయి. చేతిలో ఉన్న కొద్ది రోజులు ఎంతో కీలకం. కొత్త సిలబస్ అయినందున విద్యార్థులు అవగాహనతో చదవాల్సిన అవసరం ఉందని సబ్జెక్ట్ నిపుణులు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఫిజిక్స్, భౌతిక శాస్త్రంలో మార్కులు సులభం. బ్లూ ప్రింట్ ఆధారంగా చదివితే 50కి గరిష్టంగా 40 ప్రతి పాఠాన్ని క్షుణ్ణంగా చదివి కీలక అంశాలు నేర్చుకుంటే 50కి 50 మార్కులు తెచ్చుకునే అవకాశము ఈ సబ్జెక్ట్లో ఉంటుంది. మొత్తం 17 ప్రశ్నలు ఉంటాయి. 1 నుంచి 8 వరకు ఒక మార్కువి, 9, 10, 11 మరియు 12, 13, 14కు 4, చివరి 3 ప్రశ్నలు 8 మార్కులుగా ఉంటాయి. భౌతిక శాస్త్రం 4, రసాయన శాస్త్రం 4 పాఠాలు ఉన్నాయి. చాయిస్తో కలుపుకుని ఫిజిక్స్ నుంచి 39 మార్కులకు, కెమిస్ట్రీ నుంచి 39 మార్కుల ప్రశ్నలు ఇస్తారు. అంటే ఫిజిక్స్ నుంచి కెమిస్ట్రీ నుంచి సగ సగం పరీక్షల మార్కులు కుదించబడుతుంది. ఇక ఐచ్ఛికం 28 మార్కులు మినహాయిస్తే మిగిలిన 50 పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఇందుకు హ్రస్వదృష్టి, దీర్ఘదృష్టి లోపాలు, ఎండమావులు, ఇంద్రధనుస్సు ఏర్పడే విధానం, విద్యుత్తు, DC generator పనిచేసే విధానం, నూతన ఆవర్తన పట్టిక నిర్మాణం, chemical reaction, equations, metals, non metals పాఠాలపై బాగా దృష్టి పెట్టాలి. ఇక ఇంగ్లీష్ సబ్జెక్టుకు వచ్చినట్లయితే చిన్న చిన్న మార్పులతో ప్రశ్నాపత్రం విధానంలో ప్రశ్నాపత్రం పాత విధానంలోనే ఉంటుంది. మొత్తం 3 విభాగాలు ఉంటాయి. రీడింగ్ కాంప్రహెన్షన్స్ లో ఇచ్చిన ప్రశ్నలను అర్థం చేసుకొని సమాధానాలు రాస్తే 30కి 30 మార్కులు పొందవచ్చు. రెండో విభాగంలోని గ్రామరు, వొకాబులరీలో 18కి సంబంధించిన వర్క్ బుక్ లో పాసేజ్ సాధన చేయాలి. ఈ విభాగం ప్రశ్నలన్నింటికి వరుస క్రమంలో సమాధానాలు రాయాలి. మూడోది క్రియేటివ్ ఎక్స్ప్రెషన్స్, లెటర్ రైటింగ్ పై దృష్టి బాగా పెట్టాలి. చేతిరాత, అన్ని ప్రశ్నలకు జవాబులు వరుస క్రమంలో రాయడం వల్ల మంచి ప్రయోజనం పొందవచ్చు. ఇక గణిత శాస్త్రంలో ఎన్సీఈఆర్టీ రూపొందించిన మాదిరి ప్రశ్నలు సాధన చేస్తే గణితంలో ఉత్తీర్ణత కష్టమేమీ కాదు. సిడి గ్రేడ్ విద్యార్థులు బ్లూ ప్రింట్ను గమనించి సులభమైన చాప్టర్లు ఎక్కువసార్లు అభ్యసనం చేస్తే మార్కులు సులభంగా పొందవచ్చు. కరణలు, సంఖ్యాశాస్త్రము, సంభావ్యత, గ్రాఫ్ పూర్తిగా నేర్చుకోవాలి. బహుపదులు, శూన్య విలువలు కనుగొనుట, మూలాల స్వభావం, కోఆర్డినేట్ జామెట్రీల మధ్య దూరం కనుగొనుట, త్రికోణీయ నిష్పత్తుల పాఠాలను ప్రత్యేకంగా చదవాల్సి ఉంటుంది. ఇక జీవశాస్త్రంలో విద్యార్థులకు ఎంతో సులభమైన ఇష్టమైన సబ్జెక్టు. సైన్స్లో రెండో పేపర్గా ఇది ఉంటుంది. మొత్తం 50 మార్కులు అత్యధికంగా పొందడానికి వీలున్న సబ్జెక్టు. అలానే 10th class మార్కులు హైయెస్ట్ టోటల్ నిర్ణయించేది కూడా బయాలజీలో వచ్చే మార్కుల ప్రకారమే. ఇందుకు గాను మానవ విసర్జన, పుష్ప నిర్మాణం, మానవ స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, మానవ లింగ నిర్ణయము చిత్రాలు బాగా సాధన చేయాలి. కిరణజన్య సమయక్రియకు కార్బన్ డైఆక్సైడ్ అవసరము, పిండి పదార్థాలపై లాలాజలాల చర్య, రైజోపస్ ప్రయోగాలను వివరంగా తెలుసుకోవాలి. పట్టికలు, పారాగ్రాఫ్ ప్రశ్నలపై దృష్టి బాగా పెట్టాలి. భేదాలు, కారణాలు, నిర్వచనాల ప్రశ్నలు సాధన చేయాలి. డయాఫ్రాముల సాధన, ఫ్లోచార్ట్స్ గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. ఇక తెలుగు సబ్జెక్ట్కి వచ్చినట్లయితే తెలుగులో మొత్తం 3 విభాగాలు ఉంటాయి. మొదటి విభాగం నుంచి 32, రెండో విభాగంలో 36, మూడో విభాగానికి 32 మార్కులు కేటాయిస్తారు. మొదటి విభాగం అవగాహన ప్రతిస్పందనలో 4 ప్రశ్నలు 32 మార్కులకు ఇస్తారు. ఒకటి 1, 3, 9 పాఠాల్లోని కంద, ఆటబలది, ఏటగీతి పద్యాల్లో 2 పద్యాలు ఇస్తారు. భావాన్ని అర్థం చేసుకుని సమాధానం రాయాలి. ఇక రెండో విభాగం వ్యక్తీకరణ, సృజనాత్మకత. పద్య భాగంలోని కవుల్లో ఒక కవిని గురించి కవి పరిచయం రాయమని అడగడం జరుగుతుంది. గద్య భాగం నుంచి ప్రక్రియ లేదా నేపథ్యాన్ని రాయాల్సి ఉంటుంది. రామాయణం నుంచి పాత్ర స్వభావం ఒకటి రాయాల్సి ఉంటుంది. విభాగం 3లో భాషాంశాలపై ప్రశ్నలు ఉంటాయి. అలంకారం, ఛందస్సు, పర్యాయ పదాలు, నానార్థాలు చదివితే సరిపోతుంది. ఇక హిందీ సబ్జెక్టులో ప్రశ్నాపత్రంతో పోలిస్తే ఇప్పుడు ఇవ్వబోయేది ఎక్కువ మార్కులు పొందడానికి అవకాశం ఉన్న ప్రశ్నాపత్రం. ప్రశ్నాపత్రంలో మొత్తం 6 విభాగాలు ఉంటాయి. మొదటి విభాగంలో వ్యాకరణ అంశాలు, రెండవలో పద్యభాగానికి సంబంధించిన 2, గద్య భాగానికి సంబంధించిన 2 పారాగ్రాఫ్లు ఉంటాయి. వాటి కింద ప్రశ్న అడుగుతారు. ప్రశ్న చదివేటప్పుడు అవగాహన చేసుకుంటే జవాబులు రాయడం చాలా సులభంగా ఉంటుంది. ఇక మూడో విభాగంలో ప్రాచీన కవి లేదా ఆధునిక కవి గురించి రాయాల్సి ఉంటుంది. మీరాబాయి, కబీర్ దాసుల గురించి చదివితే సరిపోతుంది. సీతారాం సక్సేరియా పాఠ్యాంశం ముఖ్యమైనది. నాలుగో విభాగంలో 8 ప్రశ్నలు ఇస్తారు. 6ంటికి సమాధానం రాయాల్సి ఉంటుంది. 3 పద్యభాగం, 3 గద్య భాగం నుంచి ఉంటాయి. ఇక సాంఘిక శాస్త్రం అర్థం చేసుకుని సమాధానాలు రాయగలిగితే సాంఘిక శాస్త్రంలో 100కి 100 మార్కులు సాధించే అవకాశం ఉంటుంది. 4 విభాగాల్లో మొత్తం 33 ప్రశ్నలు ఉంటాయి. భూగోళ శాస్త్రం నుంచి 23, చరిత్ర నుంచి 23, పాలిటిక్స్ నుంచి 23, ఆర్థిక శాస్త్రం నుంచి 23, మ్యాప్ పాయింట్ 8 మార్కులుగా కేటాయిస్తారు. జవాబులను సైడ్ హెడ్డింగ్స్ రాయవలసి ఉంటుంది. అడిగే ప్రశ్నకు జవాబులు సూటిగా రాస్తే దిద్దేవారికి మంచి అభిప్రాయం కలుగుతుంది. సమాచారం, నైపుణ్యాల ప్రశ్నల పట్టిక రూపంలో లేదా గ్రాఫ్లో పొందుపరిచి ఇస్తారు. సమాధానం రాయడం సులభమే. నిత్య జీవితంలో మనకు తారసపడే వాటితో పోలుస్తూ గుర్తుంచుకుంటే మంచిది. అలానే అందమైన చేతిరాత ద్వారా మంచి మార్కుల్ని నిర్ధారించుకోవచ్చు. అలానే డయాగ్రామ్స్ పోస్ట్ కార్డ్ సైజులో గీస్తూ డయాగ్రామ్స్ చుట్టూ బోర్డర్ని, రైట్ సైడ్ పార్ట్స్ని క్రమ పద్ధతిలో రాయడం ద్వారా మంచి మార్కులు పొందడానికి అవకాశం ఉంటుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేస్తూ మరిన్ని విషయాలు మీకు తెలియజేసే అవకాశం.